ఉన్నపలంగా కొద్దిసేపటి క్రితమే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటికి చేరుకుని సందడి చేశారట మన జూనియర్ ఎన్టీఆర్ గారు. జూనియర్ ఎన్టీఆర్ జగన్ ఇంటికి రావడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం మరి ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ గా మారుతుంది. రీసెంట్ గా మన జగన్ గారు మరి పర్యటించుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తను పులివెందులకు వెళ్ళినట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ తరుణంలోనే మరి పర్యటనలో భాగంగా చాలా రోజుల నుంచి కాలు నొప్పితో ఇబ్బంది పడుతున్నారట మాజీ సీఎం జగన్ గారు. అయితే ఈ తరుణంలోనే కాలు నొప్పి ఇంకాస్త మరి ఎక్కువగా అయితే ఖచ్చితంగా మరి హాస్పిటల్కి సంప్రదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ కూడా వైద్యులు సైతం చెప్పారట. అంతేకాదు మాజీ సీఎం జగన్ గారిని రెస్ట్ అవసరం అంటూ కూడా చెప్పినట్లుగా సమాచారం వినిపిస్తుంది. అయితే ఈ తరుణంలోనే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు ఎంతో గొప్ప ఫ్రెండ్స్ అట. ప్రస్తుతం ఈ విషయం ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో వెలుగులోకి వస్తుంది. అయితే మన ఎన్టీఆర్ అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఒకే దగ్గర చదువుకోవడం కూడా జరిగిందట. మరి రాజకీయాల్లో ఎలాంటి విభేదాలు ఉన్నాయో మనకు తెలియదు, కానీ నిజ జీవితంలో మాత్రం వాళ్ళిద్దరూ ఎప్పుడు గొప్ప ఫ్రెండ్స్ అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అయితే మరి జగన్ గారికి ఇలాంటి పరిస్థితి ఎదురైందని తెలిసి మరి పరామర్శించడం కోసం ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి ఇంటికి చేరుకున్నారట. అంతేకాదు ప్రత్యేకమైన భోజన సదుపాయాలు చేసి ఎంతో టైం మరి మన జగన్తో స్పెండ్ చేసి అక్కడి నుంచి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.